ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi9 integrated medical system.
Hi, hello, నమస్తే, welcome to Telugu popular TV. నేను మీ సుష్మిత. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ cine criticdasari vignan గారు. ఈ రోజు ట్రెండింగ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. మన చిలుకూరి బాలాజీ టెంపుల్ పూజారి గారి మీద దాడి జరిగింది కదా సార్, దాని మీద మీరు ఏం ఆడియన్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
First of all, Chilkur Balaji temple అర్చకుడే కాదు, ఏ గుడి అర్చకుడి మీదైనా సరే ఎవరైనా సరే దాడి చేస్తే అది మనకు జరిగినట్టుగానే మనం ఫీల్ అవ్వాలి. Why? Because మనకి దేవుడు ఉన్నాడో లేదో తెలీదు, కనపడ్డు. కానీ మనకంటూ ఒక భరోసా ఇచ్చేది పూజారే. ఆయన్నే అడుగుతాం అన్నీ కూడా, మంచైనా మంచైనా, చెడైనా చెడైనా, ఏదైనా సరే మేము ఇలా చేసాం అలా చేసాం, దీనికి పరిష్కారం చెప్పండి అంటే భగవంతుని పేరు చెప్పి ఆయన మనకు సలహాలు ఇస్తా, మీ పేరు మీద అర్చన చేస్తే మీకు అంత మంచి జరుగుద్ది వెళ్ళండి అంటాడు. అండ్ అలాంటివి అన్ని టెంపుల్స్లో అలా చెప్పినందుకు మనం 10 రూపాయలు 20 రూపాయలు అక్కడ వేస్తాం హారతి పళ్ళెంలోనో హుండీలోనో. కానీ ఇంతకు మించి మంచి విషయాలు బోల్డ్ చెప్పి అసలు హుండీయే ఉండదు తెలుసా చిలుకూరు టెంపుల్లో, హుండీయే ఉండదు.
అవును, ఎస్, చూసాను.
అండ్ ఈ మంచి విషయాలే కాకుండా ఆయన ఇంకో మంచి విషయం చెప్తాడు. అంతకుముందు వాళ్ళ తండ్రి గారు ఉండే సుందర్రాజన్ గారు, తర్వాత ఇప్పుడు ఈయన.
ఓకే,
నాకే జరిగింది, నేను చెప్తా విను. చిలుకూరు టెంపుల్కి వెళ్ళి ఇట్లా ఇట్లా పెట్టుంటే, ఏ బాబు ఏంటయ్యా అంత దూరం నుంచి వచ్చి కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటావేంటి, కళ్ళు తెరిచి దేవుని చూడండి అయ్యా అంటాడు ఆయన.
కళ్ళు మూసుకుని చాలా మందికి చెప్తుంటారు.
అవును కదా అనిపించింది నాకు కూడా. సీరియస్లీ, మనం తిరుమల తిరుపతికి కూడా వెళ్తామమ్మా, లైన్లో ఎంతసేపో వెళ్తారు చాలామంది.
అవును,
వెళ్ళి తీరా అక్కడ దాకా వెళ్ళి ఇప్పుడు బ్రేక్ దర్శన్కి వచ్చాం మనం. సరే ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళంటే ఇట్లా చూసి వెళ్ళిపోతారు, బాగానే ఉంది. లోపలికి దాకా వెళ్ళి అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకోవడం ఏంటి?
కళ్ళు మూసుకుని.
ఆ రూపాన్ని తనివి తీరా చూసుకోవచ్చు కదా, మనకు ఉండేదే అరక్షణమే.
అవును.
గబగబా వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళేవాళ్ళు, లోపలికి వెళ్ళే వాళ్ళని ఒక 5 సెకండ్లు ఎక్కువసేపు ఉంటాం అంతే. దీన్ని మనం దేవుణ్ణి చూడాలి, ఇట్లాంటి విషయాలు ఆయన చెప్తా ఉంటాడు. సో ఎప్పుడైనా సరే ఏ పూజారికైనా సరే దాడి జరిగితే మనకు జరిగినట్టుగానే మనం ఫీల్ అవ్వాలి. మన హైందవ ధర్మానికే దాడి జరిగినట్టుగా భావించాలి. చేసింది ఎవడు? వాడు హిందువే. పోనీ ఇంకెవరో అన్యమతస్తులు వచ్చి ఏదైనా చేశారా? వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా పడలేదా? ఏదైనా చిన్న గొడవ అయిందా? మత కల్లోహాల?
మరి దేని గురించి అంటారు? అంటే హిందూ హిందువులే ఎందుకు?
ఎందుకు వచ్చాడో తెలియదు. వీడు వీరరాఘవరెడ్డి అనే ఆయన ఒక మందను వేసుకొచ్చాడు. ఫస్ట్ ఓ 30 మంది 20 మంది మంద. ఈ మంద ఏంటంటే మేము రామరాజ్యాన్ని స్థాపించాలనుకుంటున్నామని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. రామరాజ్యం అంటే ఏంటి మా? ఎంత అందమైన రాజ్యం అది.
అవును,
వీళ్ళు స్థాపించడం ఏంటి?
అదే
అసలు ఏ అర్హత ఉందని వీళ్ళు కనీసం రాముడి పేరు ఉచ్చరిస్తున్నారు? బేసికల్లీ ఒక్కడి మొహం చూడు, కిరాయి రౌడీల్లాగా, గూండాల్లాగా, వీధి రౌడీల్లా ఉన్నారు వీళ్ళంతా. రాముడు అంటేనే సాత్వికం. అంతెందుకు మన ఆదిపురుష్ టైంలో రాముడికి మీసాలు పెడితేనే ఒప్పుకోలే, అంతటి సాత్వికమైన రూపం అది.
అవును
అంత సాత్వికమైన రాముడి గురించి ఆ రామరాజ్యం స్థాపించాలంటే ఆ భక్తులు ఇంకెంత సాత్వికంగా ఉంటారు. ఇప్పుడు జై శ్రీరామ్ అనే వాళ్ళు ఎంత సాత్వికంగా ఉంటారు.
అవును.
ఆరెంజ్ టీ షర్ట్స్ వేసుకొని పిల్లలు తిరుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉంటే కనిపిస్తారు అక్కడక్కడ అడపతడప జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు. కొంతమంది పలకరింపు కూడా, ఇప్పుడు సాయిబాబా భక్తులు సాయిరామ్ సాయిరామ్ అంటారు ఫోన్ ఎత్తగానే, ఓం సాయిరామ్ అంటారు. వీళ్ళు కూడా ఫోన్ ఎత్తగానే హలో బలు జై శ్రీరామ్ అంటారు, వాళ్ళు జై శ్రీరామ్ అంటారు. ఆ పలికే వాళ్ళు కూడా అంత సాత్వికంగా, సున్నితంగా, క్యూట్గా ఉంటారు. వీళ్ళ మొహాలు చూసినా రాముడిని చూసినట్టే ఉంటుంది. హనుమంతుడి భక్తులు, హనుమంతుడు ఎంత ఇదిగా ఉన్నా జిమ్ చేసే వాళ్ళందరూ హనుమంతుడికి మొక్కుతారు బేసిక్ అని, కానీ వాళ్ళందరూ కూడా క్యూట్గా ఉంటారు. వీళ్ళు కిరాయి రౌడీలా ఉన్నారు వీళ్ళ మొహాలన్నీ కూడా. మళ్ళీ మెడలో కాషాయం వేసుకొని ఏ ధైర్యంతో వచ్చారో నిజంగా. వీళ్ళు ఏంటంటే అంతకుముందు కూడా కోటప్ప కొండకి వెళ్ళి వచ్చారట. గుళ్ళల్లో, పెద్ద పెద్ద గుళ్ళల్లోకి వెళ్ళి ఆ ప్రధాన అర్చకుడి దగ్గరికి వెళ్ళి మేము రామరాజ్యం స్థాపించాలనుకుంటున్నాం, మీరు మాకు సహకరించాలి అని అడిగారు. ఇంకోలా కూడా అడగొచ్చు ఇది. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఒరిజినల్గా మరి వీళ్ళ థీమ్ ఏంటో నాకు తెలియదు. బేసిక్గా ఇప్పుడు రామరాజ్యం స్థాపించాలని ఒక మంచి మనిషి అదేంటిది అదే పందాలో వెళ్తున్నాడు. అన్ని టెంపుల్స్కి వెళ్ళి, పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళి, చిల్కూరు టెంపుల్కి వెళ్ళి, మన బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళి అడగచ్చు. ఏమని అడగచ్చు? మీరు కూడా మాకు సహాయం చేయండి. సహాయం అంటే ఏంటో తెలుసా? ఎప్పుడైనా సరే వీళ్ళందరూ ఒక మాట మీద నిలబడ్డప్పుడు వాళ్ళు కూడా వచ్చి మా మద్దతు వీళ్ళకి అని ఇస్తారు.
ఓకే.
అంతే, అదే సహాయం అంటే, అంతమించి ఇంకేం లేదు. మేమందరం ఒకటి అని చెప్పుకోవడానికి. హైందవ ధర్మం మీద ఎప్పుడన్నా ఎవరన్నా నోరు జారినా, వక్రీకరిస్తూ మాట్లాడినా, ఏదే ఇప్పుడు ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ధ్వంసమైంది మొన్న.
అవును.
ఇప్పుడు ఈ రామరాజ్యం వాళ్ళు అక్కడికి వెళ్ళారనుకోండి, వాళ్ళ వెనకాల ఈ ప్రధాన అర్చకులు కూడా రావాలి.
ఓకే
ఆ మద్దతు మీరు మాకు ఇవ్వండి. ఇప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళి గొడవ చేసినప్పుడు మీరు కామ్గా ఉన్నారనుకోండి, మనలో మనకే సఖ్యత లేదనుకుంటారు.
ఓకే.
మనందరం ఒక మాట మీద ఉండాలి. మంచి విషయమే, ఏం తప్పులేదు.
మరి ఆర్థిక సాయం కూడా అడిగినట్టు.
జనరల్గా ఇలా చెప్పితే ఏం తప్పులేదు, మనం జనరల్గా మాట్లాడుకుందాం.
ఓ ఓకే ఓకే.
ఇప్పుడు వీడు మీ గుడిలో వచ్చే ఆదాయాన్ని మాకు మళ్ళించండి.
అదే.
అసలు చిలుకూరికి ఆదాయం ఎందుకు వస్తుందమ్మా? అసలు వాళ్ళు రూపాయి కూడా తీసుకోరు, భక్తి మాత్రమే ఉంటుంది అక్కడ, ఇంకా ఏమీ ఉండదు.
అవును. అవును.
వాళ్ళ ఇష్టం కొద్దీ ఏదైనా ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, వాళ్ళు కాదనరు, కానీ మన ఇష్టం.
అవును.
అండ్ చిలుకూరు టెంపుల్కి ఇవ్వాలనుకుంటే కోట్లు ఇస్తారు ఎవడైనా. ఎందుకు చెప్పనా? వీసా బాలాజీ అందరూ ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్ళల్లో, అందరి ఇళ్ళల్లో నార్మల్గా కూతురు పెళ్లి చేశారా అని అడుగుతారు కదా, అదే స్థాయిలో మా అబ్బాయి ఫారిన్ వెళ్ళాడండి అని చెప్పుకుంటారు, అబ్బాయి అమెరికా వెళ్ళాడు అంటే పెద్ద విషయం అది.
అవును.
ఇప్పుడు కూతురు పెళ్ళి అంటే కొన్ని లక్షలతో కూడినటువంటి వ్యవహారం. అబ్బాయో అమ్మాయో విదేశాలకు వెళ్ళారన్నా కొన్ని లక్షలతో కూడుకున్నటువంటి వ్యవహారం. సో అంత పెద్దగా మాట్లాడుకుంటారు. అంత మంచి విషయం సౌండింగ్ ఉన్నప్పుడు ఆ దేవుడి వల్లే మాకు అవుతుంది అన్నప్పుడు ఆ దేవుడికి ఎంతో కొంత కానుకలు ఇచ్చుకుంటారు. పైగా ఏడు కొండల వాడు అంటే వడ్డీ కాసుల వాడు, ఎంతో రూపాయి ఇస్తే మనకి మంచి జరుగుతుందని నమ్మే వాళ్ళు ఉంటారు. కానీ ఈ ఏడు కొండల వాడు తీసుకోడే, రూపాయి కూడా తీసుకోడు. కానీ భక్తులకు కావాలనుకుంటే ఇచ్చుకోవచ్చు, అదేం పర్లా.
ఓకే.
అట్లాంటి టెంపుల్ ఇప్పుడు వెళ్ళి ఆయన సహాయం అడగవచ్చు. కానీ ఆ వస్త్రాలు వేసి బూట్లతో వచ్చారు లోపలికి.
అవును. అవును.
ఫస్ట్ ఆయన అక్కడ కూర్చోబెట్టాడు, ఆయన ఏదో ఇలా కూర్చున్నాడు ఆ వీడియోలో.
అవును.
ఫస్ట్ రాగానే పూజారిని మనం కాళ్ళ మీద పడడానికి ట్రై చేస్తాం ఏ గుడికి వెళ్ళినా.
అవును.
అలాంటి అర్చకుల్ని నీ పాదాల దగ్గర కూర్చోబెట్టుకున్నావంటే నిన్నేమనాలి అసలు? జైల్లో ఉన్నాడు కరెక్టే, రిమాండ్కి తరలించారు. జైల్లోనే వీళ్ళని మగ్గించి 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 అందరికి కాళ్ళ దగ్గరే పెట్టాలి వీళ్ళని. అయినా సరే జీవితానికి సిగ్గు వస్తుందో తెలియదు. పూజారి పాదాలంటే దేవుడి పాదాలతో గొప్ప బేసికలీ.
అవును.
ఇప్పుడు మనం అయ్యగారి పాదాలకు దండం పెట్టుకు మన ఇంట్లో పూజ చేసుకున్నా కూడా లాస్ట్కి అయ్యగారి పాదాలకు దండం పెట్టుకుంటాం. అదంతే, బ్రాహ్మణుడు పాదాలకు దండం పెట్టుకుంటే దేవుడికి మొక్కినట్టే చెప్పాలంటే. అట్లాంటి బ్రాహ్మణుడిని నువ్వు నీ బూటకాల దగ్గర కూర్చోబెట్టి మాట్లాడుతున్నావంటే అది కూడా ఓ పెద్ద టెంపుల్ ప్రధాన అర్చకుడు. అట్లాంటి నార్మల్ బ్రాహ్మణులు కూర్చోబెట్టొచ్చులే అన్నట్టు కూడా కాదు చెప్తున్నా.
అవును.
ప్రధాన అర్చకుడు అంతటి స్థాయి అంటే ఇంచుమించు దేవుడి తర్వాత దేవుడు అంతటి వ్యక్తి సింపుల్గా చెప్పాలి అంటే.
అవును.
ఈయనకు చెప్పుకుంటే ఏడుకొండల వాడికి చెప్పుకున్నట్టే ప్రధాన అర్చకుడు అంటే అంత. కానీ దేవుడిని చాలా దగ్గరగా చూసేవాళ్ళు, దేవుడి వస్త్రాలు మార్చేవారు, దేవుడి పూలు మార్చేవాడు, దేవుడిని తాకేవాడు.
అవును.
మనం తాకంగా విగ్రహాన్ని అందరు పడితే వాళ్ళు వెళ్ళి విగ్రహాన్ని తాకంగా ఆయన తాకుతాడు.
సో అట్లాంటి ఆయన్ని నీ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకొని ఆయన ఇలా ఉంటే రౌండప్ చేసి ఇట్లా డిమాండ్లు ఏంటో ఏవేవో చెప్పేస్తున్నారు. ఆ చట్టం తెలుసా, ఇది తెలుసా, అది తెలుసా. అసలు హుదా హెల్లారి ఫస్ట్ నువ్వు రావడానికే నీకు ధైర్యం ఉండాలి. అలాంటిది ఆయన కూడా పోన్లే పిల్లలు పిల్లలు ఏదో పోండి అన్నట్టుగా ఉన్నాడు. ప్రతి దానికి సమాధానం చెప్పాడు. రే మీకేం కావాలరా నాయన బాబు అనుకుంటూనే ఉన్నాడు. సరే దేవుడు రాశాడులే ఈ రాతి ఇంతే, నాకు ఈ జన్మకి అవమానం జరగాలని రాసి పెట్టుంది, అందుకే అవమానం జరిగింది అని సరిపెట్టుకున్నాడు ఆయన, అంతే. అలాగే సరిపెట్టుకుంటారు. ఈరోజు మనకు మంచిది కాదేమో, ఈరోజు బాగాలేదేమో, అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఇంట్లో ఒక చావు జరిగితే ఈరోజు మాకు బాగాలేదండి అందుకే ఆ ప్రాణం పోయింది అనుకుంటాం కదా. అట్లాంటి సిట్యువేషనే నువ్వు ఒక బ్రాహ్మణుడిని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకున్నావంటే వాళ్ళ ఇంట్లో కూడా చావుకు మించి ఏదో అపశకునం జరిగినట్టే అంత ఫీల్ అవుతారు. దేవుని తాకే చేతుల్ని నీ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకున్నావు. మళ్ళీ వీడికి డిమాండ్స్ లాస్ చెప్తున్నాడు, ఆర్టికల్ ప్రకారంగా ఇదేంటో తెలుసా, అదేంటో 197 ఆర్టికల్ ప్రకారంగా అదేంటంటే ఎస్ఐ అయినా సిఐ అయినా ఒకానొక సందర్భంలో చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోవచ్చు, వాళ్ళని ఎవరు అడగడానికి లేదు అనేది ఒక రూల్ ఏదో ఉంది. అదేంటో నాకు తెలియదు, నాకు అంత నాలెడ్జ్ లేదు వాటి గురించి. అదేదో ఆయన చెప్పాడు అక్కడ. ఆ అర్చకుడికి కూడా అవసరం లేని టాపిక్ సిలబస్ అది. ఈ శ్లోకాలు చదివేస్తున్నాడు, మొత్తం ఏవేవో చెప్పేస్తున్నాడు. అసలు ఎందుకు వచ్చావు? మళ్ళీ వీడియోలు తీశాడు. ఆ వీడియోలు తీసి సామాజిక మాధ్యమంలో రిలీజ్ చేశాడు. వీడి ధైర్యానికి మెచ్చుకోవాలి. ఉగ్రవాదులు కూడా చేయరమ్మా, నిజంగా చెప్పనా, ఉగ్రవాదే వచ్చాడు అనుకో అర్చకుని చంపేసిపోతాడు. వీడు అంతకు మించిన అవమానం చేశాడు. ఉగ్రవాది కంటే దారుణం వీడు. తీవ్రవాదులైనా సరే వచ్చి ఇట్లా బాంబులు విసిరేసో లేకపోతే కొట్టో చంపేసో ఇట్లా కాల్చిపోతారు వాళ్ళు. అంతకన్నా ప్రమాదం వీళ్ళు. మనిషిని చిత్రవద చిత్రవద చేసి కూర్చోబెట్టి అంత పెద్ద ఆయన్ని, ఆ సౌందరరాజన్ గారు అసలు ఏంట వాడికి ఏం తెలుసని, ఏం నాలెడ్జ్ ఉందని, వాడి వయసు ఎంత, ఆ మందలో ఒక్కడన్నా పనికొచ్చేవాడు ఉన్నాడా?
అందులో శ్లోకాలు కూడా ప్రశ్నిస్తున్నారు కదా. అదే.
ఆ 30 మందిని ఇలా నిలబెట్టి ఒక్కడు పనికొచ్చేవాడు లేడు దాంట్లో. ఆ మొహాలు చూస్తే కూడా ఏదో కిరాయి రౌడీల్లాగా వీధి రౌడీల్లా ఉన్నారు. మళ్ళీ వాళ్ళు రామరాజ్యం పేరుతో చెప్పున్నారు. నిజంగా రామరాజ్యం ఇప్పుడు జై శ్రీరామ్ అనే వాళ్ళందరికీ ఏమేమి వీళ్ళు మామూలు కాదు అంటారు. వాళ్ళకెందుకు మచ్చ?
ఎంత నిష్టగా ఉంటారు వాళ్ళు. సరే, ఏదేమైనా ఇలాంటి వాడి గురించి మనం ఇంతసేపు మాట్లాడుకోవడమే దండగా. బట్ ఆయనకు జరిగిందైతే చాలా అవమానం, ఇది ఖండించాల్సిన విషయమే. వీడే కాదు, ఈ 30 మంది ఎవడైతే ఉన్నాడో వాడితో పాటు వచ్చిన వాళ్ళని ఇక్కడ ఇది వీడియో తీశారు కాబట్టి మనకు తెలిసింది. మా కోటప్పకొండలో వీడు ఏం చేశాడో తెలియదు, అది అవమానం వాళ్ళు చెప్పుకోరు. ఇంకొక టెంపుల్కి వెళ్ళి ఏం చేశాడో తెలియదు, ఇంతకుముందు ఎన్ని చేశాడో తెలియదు. 2015లో ఇప్పుడు అబిడ్స్లో వీడి మీద ఏదో కేసు ఉంది. అంటే వీడు క్రిమినల్, స్వతహా వీడు ఒక క్రిమినల్. ఒక క్రిమినల్ గురించి మనం ఎంతసేపు మాట్లాడుకోవడం కూడా దండగే. బట్ ఆయనకి ఈ జన్మక అంటావా నాకు తెలియదు, పాపం చాలా అవమానంగా ఫీల్ అయి ఉంటాడు. ఆ మనసు ఎంత బాధపడి ఉంటుంది. రోజు వెళ్ళే దేవుణ్ణి కూడా అడుగుంటాడు, ఏమయ్యా నీకు ఇంత సేవ చేస్తుంటే నాకు ఇంత అవమానం చేసావు, నేనేం పాపం చేశాను నీకని అడుగుంటాడేమో. వాళ్ళ తండ్రి కానీ ఆయన కానీ ఎప్పటి నుంచో ఉన్నారు చిలుకూరు టెంపుల్ దగ్గర. సరే, వాటెవర్, ఆయనకైతే ఎంతమంది ఎన్ని రకాలుగా పర్లేదండి అన్నా కూడా ఆయనకు జరిగిన అవమానం తనే కదా ఫీల్ అయ్యేది. చెరిపేసుకుంటే బాగుండు, ఇంకంత మించి ఏం చెప్పలే. ఇలాంటి వాడి చేత వెళ్ళి ఆయన కాళ్ళు కడిగిచ్చినా కూడా అట్లీస్ట్ సాటిస్ఫై అవ్వచ్చు. ఈ 30 మంది ఎవడైతే ఉన్నాడో ఆయన్ని కూర్చోపెట్టి అదే టెంపుల్లోనో వాళ్ళ ఇంట్లోనో కూర్చోబెట్టి వీళ్ళందరి చేత పాలతోనో లేక పసుపు నీళ్ళతోనో ఆయన కాళ్ళు కడిగిచ్చి దండం పెట్టి ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయండి రా ముర్రో, మమ్మల్ని క్షమించండి అంటే తప్ప తీరుద్దో, అయినా కూడా తీరుద్దో లేదో తెలియదు. బ్రాహ్మణుణ్ణి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటారా సిగ్గులేని ఎదవలు. సరే, వదిలేద్దాం ఈ టాపిక్ ఇంతటితో.